హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. మామిడికాయతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నా. అది కడిగేసి క్లీన్గా మూడు గ్లాసులు వాటర్ పోసేసి దానిలో ఉప్పు, పసుపు, నూనె వేసి పెట్టేశానండి. అది కరెక్ట్ కొలత ఉడికిపోతుందండి, మనకి పలుకుగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దానికి సరిపోయేవి నేను మీడియం సైజు రెండు మామిడికాయలు తురిమి పక్కన పెట్టుకున్నానండి, చెక్కు తీసేసి. అంతే, అది ఉడికిన తర్వాత మనం తాలింపు రెడీ చేసుకుందాం. కళాయి పెట్టుకుని రెండు గరిటెలు నూనె వేసేసుకుని ఆవాలు, పల్లీలు, ప పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి వేగేటప్పటికి టేస్ట్గా. గింజలు అనేవి మీ ఆప్షనల్ అండి. కొంచెం నేనైతే చిన్న అల్లం ముక్క సన్నగా ముక్కలుగా కట్ చేసి తాలింపు వేగేటప్పుడు వేసానండి. అది బాగా వేగితే మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేయాలండి, అది క్లిప్పింగ్ మిస్ అయింది. పచ్చిమిర్చి అన్ని చీలికలుగా కట్ చేసి ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి అవి బాగా వేగిన తర్వాత అన్నంలో పోసేసి తర్వాత మామిడి తురుము వేసి వేయించుకోవాలండి. అప్పుడు బాగుంటుంది, గింజలు మెత్తబడకుండా. అంతే అండి, ఈజీగా మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.